Good morning all of you. Welcome to AnjanTV1 News. మంత్రి పర్యటనలో జనసంద్రమైన గుడిబండ మండల కేంద్రం. గుడిబండ మండల కేంద్రంలో సుపరిపాలన ఇంటింటికి తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత, బీసీ సంక్షేమ మరియు జౌళి శాఖ మంత్రి వర్యులు సవిత, ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ మండల కేంద్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఏడాది పాలన పూర్తి చేసుకుని కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర హోంశాఖ మంత్రి వర్యులు వంగలపూడి అనిత, బీసీ సంక్షేమ మరియు జౌళి శాఖ మంత్రి సవిత, ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి భారీ బహిరంగ ర్యాలీలో పాల్గొని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ప్రజలకు అభివాదం తెలియజేశారు. ఈ నేపథ్యంలో ప్రజలు, నాయకులు భారీ సంఖ్యలో గుమిగూడి మంత్రివర్యులకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మండల కేంద్రంలో ప్రజలు బ్రహ్మరథం పడుతూ మహిళలు మంగళ వాయిద్యాలు, ఆరతులతో ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మంత్రులు, ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి ఉత్సాహంగా ప్రజలతో తిరుగుతూ ఇంటింటికి కరపత్రాలతో వెళ్లి కూటమి ప్రభుత్వ సుపరిపాలన గురించి వివరించారు. ఈ క్రమంలో స్థానిక ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకొని వాటిని పరిష్కరించే దిశగా అధికారులతో మాట్లాడారు. అనంతరం కూటమి ప్రభుత్వము ఏడాది పాలనలో సుపరిపాలన అందించామని, చదువుతున్న విద్యార్థులందరికీ తల్లికి వందనం, ఎన్టీఆర్ భరోసా, పెన్షన్, దీపం పథకం, మెగా డిఎస్సి, నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ ఏర్పాటు, మడకశిర నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి పనుల గురించి ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి, రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ శ్రీనివాసమూర్తి, టీడీపీ జిల్లా అధ్యక్షులు అంజనప్ప, మండల convener Lakshmi Narasimhappa, single window president Maddanakuntappa, జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు మంజునాథ్, నాయకులు లాయర్ శివకుమార్, శ్రీనాథ్ మూర్తి, శశిధర్, దుర్గేష్, షబ్బీర్, లక్ష్మీనారాయణప్ప, పురుషోత్తం, భీమరాజు, క్లస్టర్ కన్వీనర్లు, కో క్లస్టర్ కన్వీనర్లు, అన్ని అనుబంధ సంఘాల నాయకులు, జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు, మహిళలు, ఇతర తదితరులు మరియు ప్రజలు పాల్గొన్నారు.
ಇವಾಗ ರೋಪ್ ಹಾಕಿದ್ರೆ ಅಲ್ಲಿ ಬರುತ್ತೆ.
ಇವಾಗ ರೋಪ್ ಹಾಕಿದ್ರೆ ಅಲ್ಲಿ ಬರುತ್ತೆ.
ಎಲ್ಲಿ ನಿಂತ ಕಾರು?
ಬಾಸ್ ಒಂದು ಹೇಳ್ತಿದ್ವಲ್ಲ,
ಎತ್ತ, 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 ಸಾಕು.
ఫ్యాన్ ಹಾಕಪ್ಪ.
వన్ మంత్ అయిందే పెళ్ళి.
రెండు నిమిషాలు.
వస్తారు, వచ్చి ఒక నెల ఉంటారు. మొత్తం వాసులు.
శివకుమార్.
ఇంకా 33% రిజర్వేషన్ రాలే.
29కి వస్తుంది.
చూడమ్మా, ఓటు కావాలా వద్దా?
ఇప్పుడే మమ్మల్ని తొక్కేస్తా ఉన్నారు.
మాకే అబ్బాయి.
జిల్లా అధ్యక్షులు వచ్చారు చూడండి.
అన్న, కొద్దిగా వెడల్పు అన్న. ఇప్పుడు ఇచ్చేద్దాం. మేడం. Madam, pamphlet, pamphlet, pamphlet. ఇంకొకసారి మేడం. White sir. Cell తీసి. మేడం. అన్న, సెల్.
కృష్ణప్ప అని వీరి తమ్ముడు, మాజీ సర్పంచ్ మేడం ఇక్కడ.
ఒకసారి మనం వెళ్దాము. పదండి, మీ ఇల్లు చూద్దాం.
అన్న, కొద్దిగా బయటికి రా నాన్న. కొంచెం బయటకు రా.
అన్నా, ఉన్నా అన్న. అన్న, ఒక్క నిమిషం. అన్న, ఈ ఇంటికి లేవంటన్నా, పక్కన సందు వేరే తీసుకుంటాం, వేరే తీసుకుంటాం.
అన్నా, అన్నా, నువ్వు తప్పుకోనా, అయిపోతుంది. అన్నా, నువ్వు తప్పుకో అన్నా, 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 నీ వల్ల అసలు అంతా పోతుంది. Sir, sir.
అందరికీ నమస్కారం. ఈరోజు సత్యసాయి జిల్లాలో మడకశిర నియోజకవర్గానికి హోమ్ మినిస్టర్ గారు రావడం, మరి ఈరోజు మడకశిర నియోజకవర్గంలో ఈరోజు గుడిబండ మరి మా యువ నాయకుడు, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తున్న స్థానిక శాసనసభ్యులు మడకశిర శాసనసభ్యులు ఎంఎస్ రాజు గారికి, మరి ఎమ్మెల్సీ తిప్పేస్వామి గారికి, జిల్లా అధ్యక్షులకు, మరి అందరూ ఈరోజు మడకశిరలో అభివృద్ధి గత 5 సంవత్సరాలుగా ఏ విధంగా ఉందో మనం చూసాం. చెట్టును అడిగినా పుట్టను అడిగినా గత ఎమ్మెల్యే ఏం చేశారు, గత పార్టీ ఏం చేసిందో చూసాం. ఒక సంవత్సరం లోపలే మేము సుపరిపాలన తొలిగడుగు ఇంత ధైర్యంగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మేము ఈ రోజు తొలిగడుగు సుపరిపాలన చేస్తున్నాం. ప్రజల్లోకి వెళ్తున్నాం. మాకేం ఎన్నికలు లేవు, మాకు ఎలాంటి ఎన్నికలు లేవు. ధైర్యంగా మేము ఈ రోజు ప్రజల్లోకి వెళ్తున్నామంటే ఈ సంవత్సరం లోపల పెను మార్పులు తీసుకొచ్చాం, అభివృద్ధి ధ్యేయంగా పనిచేసాం, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసాం. ఎన్నికల సమయంలో అయితే మేము ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. కాబట్టి మేము ప్రజల్లోకి వచ్చాం. మీకు 4000 పెన్షన్ అందిందా, 3000 వికలాంగుల పెన్షన్ అందిందా, 5000 100% పెన్షన్ అందిందా అంటే అందరికీ అందింది. 90% తల్లి వందనం, ఒకరికే తల్లి వందనం పరిమితం చేయలేదు. సుమారుగా 10,000 కోట్ల రూపాయలతో ఇంట్లో ఎంత మంది బిడ్డలుంటే అంతమందికి మేము తల్లి వందనం అందజేశాం. అలాగే అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం. ఈరోజు మడకశిర నియోజకవర్గంలో ఎక్కడ చూసినా రాష్ట్రమంతా అభివృద్ధి జరుగుతుంది. మరి మడకశిర ప్రాంతం ఈ చివరలో ఉండేది. మరి మడకశిర అభివృద్ధి నోచుకోలేదు గత 5 సంవత్సరాల నుంచి. ఇప్పుడు మడకశిరలో అభివృద్ధి ధ్యేయంగా పరుగులు పెడుతుందన్న విషయం ప్రజలందరూ తెలుసు. దానికి నిదర్శనమే ఈ రోజు మాకు పూల వర్షం కురిపించారన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. మరి మేము ఇచ్చిన సంక్షేమ పథకాలు అందాయా లేదా, ఏమైనా టెక్నికల్ ప్రాబ్లం ఉందా అనే విషయాలు కూడా కనుక్కున్నాం. టెక్నికల్ ప్రాబ్లం కొన్ని ఉన్నాయి. దీపం 2 కింద సిలిండర్లు అందాయి, అదే విధంగా తల్లి వందనం అందింది, అదే విధంగా ఉచిత ఇసుక, ఎక్సైజ్ పాలసీ, ఎంఎస్ఎంఈ పార్కులు, పరిశ్రమలు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా, ఈ రోజు భారతదేశంలో ఏ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుందంటే ఆంధ్రప్రదేశ్ వైపే చూస్తున్నాం. కొంతమంది వాళ్ళ పార్టీ శవ రాజకీయాలు చేయడం, చిల్లర రాజకీయాలు చేయడం, మరి తప్పును తప్పు కోర్టు శిక్షించినా అది మన తప్ప? దొంగల్ని వదిలిపెట్టాలా? గజ దొంగలు ఇంకా ఉన్నాయి. గజ దొంగలు కూడా ఖచ్చితంగా పట్టుకుంటాం. చట్టం తన పని తను చేస్తుందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
అధ్యక్షులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు ఈ గుడిబండ గ్రామానికి ఇక్కడికి రావడం జరిగింది. మీరే చూశారు, గుడిబండ గ్రామస్తులు, ముఖ్యంగా మడకశిర ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ పట్ల, ఎన్డీఏ కూటమి పట్ల ఎంత అభిమానంతో ఉన్నారో ఇక్కడ వచ్చిన తర్వాత తెలుస్తోంది. నిజంగా వర్షం పడుతున్నా కూడా వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఆ గ్రామంలోకి అడుగుపెట్టిన దగ్గర నుంచి ఇక్కడ వరకు కూడా మమ్మల్ని పూల మీద పరిస్థితి. అంటే ఈ రోజు ఇదంతా కూడా ఎన్డీఏ గవర్నమెంట్ మీద ఉన్న నమ్మకం, అదేవిధంగా లోకల్ నాయకత్వం మీద ఉన్న నమ్మకం బట్టి ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా ఉన్నారని అడిగితే ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందంగా, మేము చాలా బాగున్నామమ్మా, మీ పరిపాలన బాగుంది అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్పే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ తొలి అడుగు కార్యక్రమం ఇంకా సక్సెస్ఫుల్ అవుతుంది. దీనిలో భాగంగా అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నాం. ఈరోజు మడకశిర నియోజకవర్గానికి ఇందాకే నేను ఒక టెక్స్టైల్ ఫ్యాక్టరీ కూడా, డిజైనర్ ఫ్యాక్టరీ కూడా వెళ్ళొచ్చా. అక్కడ ఉమెన్ ఎంప్లాయ్మెంట్ కూడా 3,500 మంది ఉమెన్ ఎంప్లాయ్మెంట్ అక్కడ కల్పించారు. అదేవిధంగా ఒక సోలార్ పార్క్, అదేవిధంగా డిఫెన్స్కి సంబంధించిన ఒక కంపెనీ, ఇవన్నీ కూడా ఇక్కడికి రావడం జరుగుతున్నాయి. ఓవరాల్గా మడకశిర అభివృద్ధి కూడా ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలోనే జరుగుతుందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనంగా భావిస్తున్నాం. ప్రజల ఆశీస్సులు కూడా మా వైపు ఉన్నాయని చెప్పడానికి ఈ రోజు ఈ కార్యక్రమమే నిదర్శనం.
Madam, okay madam.
Side ఉండు, సైడ్ ఉండు బాబు. ఏ వెంకీ, వెంకీ. ఆడుండు, ఆడుండు అంతే. హజాంపుల్లా అని. కదిరి, కదిరి, హజాంపుల్లా. హజాం కాదు, హజాంపుల్లా. హజాం అంటే మళ్ళీ ఫీల్ అవుతాం.